Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్కు రోజా గారు షాక్ ఇచ్చారు. ఏంది ఆ షాకు? జగన్మోహన్ రెడ్డి నిజంగా అది షాకేనా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫైర్ బ్రాండ్గా మాజీ మంత్రి రోజా గారు ఒకరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పట్ల వీర విధేయత ప్రదర్శించిన నేతల్లో ఈమె కూడా ఒకరు ఉన్నారు అని కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల ఆమె పెద్దగా కనిపించడం లేదు. సహజంగానే సినీ పరిశ్రమకు చెందినటువంటి ఆమె బిజీగా ఉంటున్నారు, అందుకే కనిపించడం లేదని అంతా భావించారు. అయితే ఆమె హైకమాండ్ పైన మనస్తాపంతో పార్టీ కార్యకలాపాలకు కూడా దూరంగా ఉన్నట్టు కూడా ఒక ప్రచారం అయితే మొదలైంది. అయితే రోజా పైన ఇటీవల ఒక ప్రచారం కొత్త, ఈ ప్రచారాలు ఏవి కూడా కొత్త కాదు. మొన్నటి ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఇదే తరహాలో ప్రచారం అయితే నడిచింది. ఆమె తమిళ చిత్ర పరిశ్రమ వైపు మళ్ళీ వెళ్ళినట్టు, అక్కడ స్థిరపడతారని కూడా ఒక టాక్ అయితే అంటే వినిపించింది. అయితే రాజకీయాలు విడిచి పెడతారని కూడా విశ్లేషకులకు చాలామంది చెప్పుకొచ్చారు. కానీ ఆమె తిరిగి తాడేపల్లి ప్యాలెస్లో హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. కానీ ఇప్పుడు ఉన్న ఫలంగా కనిపించడం లేదు. ఇటీవల జరిగినటువంటి పరిణామాలతో ఆమె కనిపించడం లేదని కూడా తెలుస్తుంది. వరుసగా రెండు సార్లు ఇక్కడ అంటే చిత్తూరు జిల్లాలో నగిరి నుంచి రెండు సార్లు ప్రాతినిధ్యం వహించారు రోజా గారు. రెండు సార్లు కూడా అతి కష్టం మీద గెలిచారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ప్రభంజనం ఇచ్చింది. ఆ సమయంలో సైతం నగిరి నుంచి తక్కువ మెజార్టీతోనే రోజా గారు గెలిచారు. అయితే ఇందుకు సొంత పార్టీ నేతలు వెన్నుపోటు కారణమని ఆమె ఆరోపించారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయకముందే దీనిపైన రోజా ఫిర్యాదు చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన కొత్త కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా పట్టించుకోలేదు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత రోజాకు మంత్రి పదవి ఇవ్వలేదు. అందుకు సొంత పార్టీ నేతలే అడ్డుకున్నారని ఆమె కన్నీటి పరమయ్యారు. అలాగే విస్తరణలో మంత్రి పదవి వచ్చాక అందరి లెక్క తేలుస్తానని కూడా హెచ్చరించారు. అయితే ఐదేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఆ పైన మంత్రిగా వ్యవహరించినటువంటి రోజా సొంత పార్టీ వారిని లెక్క చేయలేదని కూడా విమర్శలు ఆమె పైన చాలానే ఉన్నాయి. ఇక ఆ మనస్తాపంతోనే మొన్నటి ఎన్నికల్లో రోజా గారు టికెట్ ఇవ్వవద్దని కూడా సొంత పార్టీ నేతలు కోరారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆమె పైన ఎంతో నమ్మకం ఉంచి టికెట్ ఇచ్చారు. అయితే ఆమె ఘోరంగా ఓడిపోయారు. ఎన్నికల పోలింగ్ జరిగిన నాడు సొంత పార్టీ నేతలు విమర్శలు చేశారు. తమ పార్టీ నేతల ప్రత్యర్థులతో చేతులు కలిపారని కూడా ఆరోపించారు. అయితే సరే తానే గెలుస్తానని కూడా ధీమా వ్యక్తం చేశారు. కానీ భారీ ఓట్ల తేడాతో కూడా ఓడిపోయారు రోజా గారు. అప్పటికి కూడా అధినేత జగన్మోహన్ రెడ్డికి సొంత పార్టీ నేతలపైన ఫిర్యాదు చేశారు. ఆయన పట్టించుకోలేదు.
అయితే ఇటీవల నగరి నియోజకవర్గం నుంచి రెండు మండలాలు టీడీపీ ఖాతాలో పడ్డాయి. వైసీపీ ఎంపీపీల పైన కూడా అవిశ్వాసం పెట్టి టీడీపీ కైవసం చేసుకుంది. దీనిపైన కూడా హైకమాండ్కు ఫిర్యాదు చేశారు రోజా గారు. సొంత పార్టీ నేతలపైన చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. కానీ జగన్ పట్టించుకోకపోయేసరికి తీవ్ర మనస్తాపానికి కూడా గురైనట్టు తెలుస్తుంది. ఇక రాజకీయాలు చేయడం వేస్ట్ అని వైసీపీ కొన అంటే వైసీపీలో కొనసాగడం కష్టమని తన అనుచరుల వద్ద వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తుంది. మరి రోజా ఇలాంటి నిర్ణయం తీసుకుంటారా? నిజంగా ఈ వార్తల్లో వాస్తవం ఉందా? అంటే ఆమె రాజకీయాలకు గుడ్ బై చెప్పి సినీ పరిశ్రమలో ఏ జబర్దస్తో లేదా టీవీ షోలతో కంటిన్యూ అవుతారా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ ఇది కనుక జరిగితే నిజంగా వైసీపీకి అది పెద్ద ఎదురుదెబ్బగా చెప్పుకోవచ్చా? జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చా? లేదా నిజంగా రోజా గారికే బిగ్ షాకా అనేది తెలియాల్సి ఉంది. మరి చూద్దాం ఆమె ఎటువంటి నిర్ణయం తీస్తారో తీసుకుంటారో, అంటే రాజకీయాలు గుడ్ బై చెప్తారనేది కూడా ఆమె నోట వస్తుందా లేదా అని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.